హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను పండగ స్పెషల్ కర్జికాయలు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో పిండి జల్లించుకోవాలి. నేను జల్లించుకున్న పిండిని వేస్తున్నాను. ఒక రెండు కప్పుల పిండి, మైదా పిండి తీసుకున్నాను. ఈ గర్జలని ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా చేస్తారు. నేను ఇప్పుడు ఆంధ్ర స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రెండు కప్పుల మైదా పిండికి కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తంకి ఆయిల్ పట్టేలాగా ఇలా అంటే కొంచెం ఇలా ముద్దలాగా అయితే అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టే వస్తాయి. అయితే ఇందులో ఇంకా కొంచెం క్రిస్పీగా రావడానికి కొంచెం ఒక టేబుల్ స్పూన్ రవ్వ, ఉప్మా రవ్వ వేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి. నేను నార్మల్గానే చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారా, మరి సాఫ్ట్గా చేసుకోవద్దు, లూజ్ అయిందంటే అస్సలు బాగోదు. ఇలా మనం చపాతీకి ఎలా చేసుకుంటామో అలా చేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి లోపల స్టఫింగ్ కోసం నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా తీసుకున్నాను. ఇవన్నీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ చేసే పద్ధతి ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టు చేస్తూ ఉంటారు. చూసారా, మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టు లోపల స్టఫింగ్ చేసుకోవచ్చు. నేను ముందుగానే ఒక కొబ్బరి చిప్పని, ఎండు కొబ్బరి ఇలా మిక్సీ వేసి పెట్టాను. దాంట్లో నాలుగు యాలకులు కూడా వేసి మిక్సీ పట్టాను. తర్వాత రెండు కప్పుల పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ. ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలి, కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. ఇది నెయ్యితో వేయించితేనే బాగుంటుంది. నేను ఇప్పుడు ఇందులో నెయ్యి వేస్తున్నాను కదా, అందుకే పిండి పిండిలో మరి నెయ్యి అయితే బాగోదని నూనెతో వేసాను. మీకు కావాలంటే పిండిలో కలుపుకునేటప్పుడు కూడా నెయ్యి వేసుకోవచ్చు. చూసారా, ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా అందులో వేసుకొని మాడకుండా దూరగా వేయించుకోవాలి.
ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్న సూజీ రవ్వ ఉంది కదా, ఉప్మా రవ్వ, అది కూడా వేసేసుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకోవాలి. అసలు మాడకుండా మంట చిన్నగా పెట్టుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇది మాడితే మాత్రం టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అస్సలు మాడకుండా చూసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి కూడా ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా అందులో వేసేసుకొని మాడకుండా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, ఎందుకంటే ఇది ఎండు కొబ్బరి కదా, నూనె నూనె ఉంటుంది కాబట్టి ఎక్కువ ఫ్రై చేస్తే నూనె బయటికి వస్తుంది కాబట్టి అది మనం నూనె బయటికి రాకుండా కొంచెం సేపే ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, రెడీ అయిపోతుంది స్టఫింగ్. మనం చక్కెర వేసుకోవాలా బెల్లం వేసుకోవాలా దాన్ని బట్టి మనం ఏది వేసుకోవాలనుకుంటే దానికి తగ్గట్టుగా చక్కెర వేసుకుంటే పొడి చేసి పెట్టుకోవాలి. బెల్లం వేసుకున్న చిన్న చిన్నగా దంచి పెట్టేసుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే అందులో కలుపుకోవాలి. వేడి మీద మాత్రం అస్సలు వేయకూడదు, లేదంటే పచ్చిగా అయిపోతుంది స్టఫింగ్ మొత్తం ముద్దలాగా. అది గుర్తుంచుకోవాలి. తర్వాత అది చల్లారేంతవరకు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, దాన్ని మరొకసారి ప్రెస్ చేసుకొని చిన్న చిన్న ముద్దలు మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. నేను చేయితోటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందరి దగ్గర చెక్క పీట ఉండదు కదా, మనం గజ్జలు చేసే మిషన్ ఉండకు ఉండదు కదా, చేతితోటే ఎలా చేసుకోవచ్చు స్టఫింగ్ బయటికి రాకుండా చూపిస్తాను. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఒకసారి ముద్ద చేసి పెట్టుకోవచ్చు. అన్నీ ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతాయి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి ముందే. మీకు నచ్చిన సైజులో చేసి పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని మన పూరి సైజ్ చేసి పెట్టుకోవాలి. మీకు పిండి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇలా మనం పూరి సైజ్ని బట్టి స్టఫింగ్ కూడా వేసుకోవాలి. ఒక్కసారి చిన్న సైజ్ దాంట్లో పెద్ద కొంచెం ఎక్కువ వేసుకుంటే స్టఫింగ్ మొత్తం బయటకు వస్తుంది కాబట్టి మనకి చూసారా ఈ సైజ్ అయితే సరిపోతుంది.
ఇలా ముందే అన్నీ ప్రిపేర్ చేసైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఒకదాని వెనకాల ఒకటి చేసిన తర్వాత ఇంకోటైనా చేసి పెట్టుకోవచ్చు. అలా కాకుండా నేను ఒక్కసారి ఎక్కువ ఎక్కువ పూరీస్ అలాగా చేయాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. చూసారా, ఇలా పెద్ద సైజుగా చేసుకొని ఒక చిన్న టిఫిన్ బాక్స్ మూత ఉంటుంది కదా, ఏదైనా బాక్స్ అయినా మూత అయినా, దాంతో మనకి ఒక్కసారి నాలుగైదు పూరీలు వచ్చేటట్టు చేసుకోవచ్చండి. అది ఈజీగా అయిపోతుంది. చూసారా, ఇలా పెద్ద చపాతీ చేసుకొని మన టిఫిన్ సైజుని బట్టి మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చేసుకోవచ్చు. చిన్న సైజు కావాలంటే చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు. ఇలా ఇంకా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఒక్కసారి ఫోర్ ఫైవ్ అవుతాయి. చూసారా, చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరి పొడి రవ్వ వేయించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను ఇందులో బెల్లం వేస్తున్నానండి, బెల్లం పొడి. చూసారా, మనం ఏ కప్పుతో అయితే రవ్వ కొబ్బరి పొడి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం పొడి, బెల్లం మీరు దంచిందైనా పౌడర్ అయినా తీసుకోవచ్చు. నేను మొత్తం వేయకుండా కొంచెం ఆపాను. మీకు కావాలంటే టేస్ట్ చెక్ చేసుకున్న తర్వాత సరిపోకపోతే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు మొత్తం. నాకైతే టేస్ట్ చూస్తే సరిపోయింది, అది అలాగే ఉంచినాను. మీరు చూసి చెక్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారా, ఇది అలాగే పెట్టేసాను, సరిపోయింది నాకు. ఇప్పుడు ఈ స్టఫింగ్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూరి ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఇది బయటికి రాకుండా చుట్టూరా వాటర్ అప్లై చేసుకోవాలి. కొంచెం కొంచెంగా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. బయటికి రాకుండా చూసుకోవాలంటే జాగ్రత్తగా. చూసారా, ఇలా దగ్గర నుంచి ప్రెస్ చేస్తూ ఉంటే బయటికి అసలుకే రాదు. లేదంటే ఆయిల్లో వేయంగానే మొత్తం బయటకు వచ్చేసి ఆయిల్ అంతా పాడైపోతుంది. అలా రాకుండా ఉండాలంటే మనం చూసి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత ఇలా ఫోర్క్ స్పూన్తో ఇలా ఘాటు పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది, తొందర తొందరగా చేసేసుకోవచ్చు. ఇలా ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు, చక్కగా ఈజీగా తొందరగా అయిపోతాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ఫస్టే. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అయినా కూడా మన పైన మాడిపోతుంది, కుక్ అవ్వదు తొందరగా. చూసారా, ఇలా కొంచెం ఆయిల్ అందులో చిన్న పిండి ముద్ద వేసి పైకి రాగానే మనం ఇందులో అందులో ఎన్ని సరిపోతే అన్ని వేసేసుకోవడమే.
ఇది కాల్చేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చాలండి. హై ఫ్లేమ్లో కాలుస్తే మాడిపోయే అవకాశం ఉంటుంది. కలర్ తొందరగా చేంజ్ అవుతాయి కానీ కుక్ అవ్వదు. అది గుర్తుపెట్టుకోవాలి మనం చేసేటప్పుడు. ఇలా మనం ఆయిల్లోకి ప్రెస్ చేస్తూ కాల్చుకుంటే మంచి కలర్ వస్తాయి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం బయటికి తీసే ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం ఉంచేసి తీసేయాలి. మనం మీడియంలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాలుస్తే ఆయిల్ పట్టేస్తుంది అనిపిస్తుంది కదా. ఇలా అన్నీ కాల్చిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వన్ మినిట్ ఉంచి తీసేస్తే ఆయిల్ అనేది పట్టుకోదండి, తొందరగా ఆయిల్ వెళ్ళిపోతుంది. చూడటానికి కూడా బాగుంటాయి. చూసారా, ఇలా అన్నీ ఒక్కొక్క వైపు కాలిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలి. మనం హై ఫ్లేమ్లో పెడితే మాత్రం తొందరగా మాడిపోతాయి, కలర్ తొందరగా వచ్చేస్తాయి, అస్సలు బాగోదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇలా చూసారా మంచి కలర్ వస్తాయి. ఇలా అన్ని కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇవి పదిహేను ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయండి. చూసారా ఎంత చక్కగా చేసుకోవచ్చో. లోపల స్టఫింగ్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా అన్నీ తీసేసుకొని మళ్ళీ సెకండ్ బ్యాచ్ చేసుకోవడమే. ఇలా మనకి ఎన్ని కావాల్సిన అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సెకండ్ బ్యాచ్ చేసేటప్పుడు కూడా ఆయిల్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్ అవుతుంది కాబట్టి మనం వేయంగానే పైకి తేలుతాయి, తొందరగా కుక్ అవ్వవు లోపల. అది గుర్తుపెట్టుకుంటే మనకి అన్నీ ఈవెన్గా సేమ్ ఒకటేలాగా వస్తాయి. చూసారా అన్నీ రెడీ అయిపోయాయి. ఎంత చక్కగా ఉన్నాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంది స్టఫింగ్ మాత్రం. మీరు ఈసారి తప్పకుండా ట్రై చేయండి. సంక్రాంతి వస్తుంది కదా, పిండి వంటలు స్టార్ట్ చేస్తారు కదా, ఈ రెసిపీ ట్రై చేయండి. కింద కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. స్టఫింగ్ మాత్రం చాలా అదిరిపోతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. క్రిస్పీగా పైన క్రిస్పీగా లోపల స్టఫింగ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.